ఫ్రెండ్స్, ఇది chupudu velu vala. ఈ వల ఎట్లా తయారు చేయాలంటే, ఇవ్వండి, ఫస్ట్ ముడి పెట్టుకున్నా కదా, ఇది ఒక కండ్ర అన్నట్టు. ఇగో ఈ కండ్ర ఉన్న చూసినావా? ఇగో మీది కండ్రకు ఇగో ఇట్లా ఇట్లా ఒలగాలి. ఇగో రెండు కండ్రలు వేయాలి మీది దానికి. ఇగో ఇట్లా ఇగో రెండు వేసిన, ఇక్కడ ఒకటి వేసిన, మళ్ళీ రెండు వేసిన. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి వస్తుంది మళ్ళీ. ఇగో మళ్ళీ ఇక్కడ రెండు కండ్రలు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా రెండు అయిపోయేలాగా కోరుకుంటూ కూడా. ఇది చిన్న ఇగో chupudu velu vala ఇది. ఈ chupudu velu వాడుతుంది. చిన్న గురియలు కానీ, మొట్టలు కానీ, మన బొమ్మ పిల్లలు, బొమ్మలు, కిలో బొమ్మలు, పెద్ద చేపలు, కిలో 2 కిలో చేపలు ఏదైనా వస్తుంది. ఇది 0 నెంబర్, 0 నెంబర్ దారంతో అయితే ఒకేసారి వల కడతానా. ఇట్లా కడితే మాత్రం అయితే సూపర్ పని చేస్తుంది. ఇది కూడా మీరు కట్టుకుంటే మాత్రం ఇగో ఇట్లా కట్టుకోండి. ఫస్ట్ ఒకదానికి ఒకటి, తర్వాత ఇక మళ్ళీ ఒకదానికి రెండు. ఇగో ఇట్లా ఒలగాలి. ఇట్లా ఒలిగితే మాత్రం అయితే వల మంచిగా ఇప్పుతుంది. అసలు చిక్కు పోలిక ఇట్లనే ఇదే పోలికలా సేమ్ చిక్కు పోలిక వస్తుంది. అట్లా చిక్కు పోలిక అయితే మీకు తెలియదని చెప్పి అయితే నేనైతే ఇట్లా ఒలుగుతున్నా. చిక్కు పోలిక మీరు కొంచెం నేర్చుకున్నాక అయితే అప్పుడు మీకు అర్థమవుతుంది చిక్కు పోలిక వేసుకుంటే. పెద్ద వాళ్ళకైతే చిక్కు పోలిక వేసుకోవాలి బాగా. ఈ చిన్న వాళ్ళు కాబట్టి వీడికి చిక్కు పోలిక వేసినా వేయకుండా కూడా పర్లేదు, నడుస్తుంది మనకు. ఎందుకంటే ఇక పని కూడా తొందర అయిపోతుంది ఇట్లా అయితే. చిన్న వాళ్ళు కదా, లేట్ అవుతుంది అని చెప్పేసి అయితే ఇట్లే ఇట్లనే ఒలుగుతానా. ఇక చూడండి, ఒకదానికి రెండు, ఒకదానికి ఒకటి అన్నట్టు. ఇగో కింది రెండు రావాలి, మీద ఒకదానికి. ఇక మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇట్లా మళ్ళీ ఒకటి రావాలి. చూడండి, ఇట్లా ఒలుకోవాలి ఫ్రెండ్స్ వల. ఇది వల ఒలుగుడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకటి వచ్చిందా? ఇక మళ్ళీ రెండు. అట్నే మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకో ఫ్రెండ్స్, ఒక లైక్ చేయరి, షేర్ చేయరి, ఎవరికైనా ఉపయోగపడతాయి వలలు కట్టుకుంటే కట్టుకోరి. వచ్చేది ఇప్పుడు వర్షాకాలం, నాకు పోయినసారి వర్షాకాలం ఈ చిన్న చేపల వల లేక మస్తు ఇబ్బంది అయింది. అందుకే ఇక మెల్లమెల్లగా టైం ఉన్నప్పుడు తాపకింత తాపకింత తయారు చేసుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కూడా మీకు టైం ఉంటే మీరు కూడా ఎంత అరకిలో గుడ్డ పడుతుంది, అరకిలో వేసుకొని జీరో కాబట్టి ఫుల్ అయితే వాళ్ళకు అరకిలో వేసుకుంటే వల అవుతుంది. తయారు చేసుకో ఫ్రెండ్స్. ఈ చిన్న వలలు ఒలగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక సగం వరకు అయితే ఒలిగిన, నిమ్మలంగా ఒలుకోవాలి కూర్చొని ఇవి. ఇది చూడండి, ఇక్కడ రాగా ఇక సగం అయింది నాకు. ఈ వల అయిపోయే వరకు అయితే సాయంత్రం అవుతుంది. ఇది చూడండి, ఈ వల chupudu velu vala. ఇగో ఈ chupudu velu vala దీంట్లో దొడ్డు జల్లలు, మన గురియలు, బొమ్మెలు, రవ్వులు కేజీ 2-3 కిలోల కూడా వస్తాయి, ఆపుతుంది. ఎన్నెల సైజ్ వల అంటే మన జీరో వల. జీరో వల వాడితే ఏంటంటే చేపలు మంచిగా వస్తాయి. ఇది ఏక్ నెంబర్ దారం అన్నట్టు ఇది. ఇది చూడండి, ఇగో ఇట్లా ఈ chupudu velu vala. మనం ఎప్పుడైనా కూడా వేటకు పోతే ఏం చేయాలంటే, ఒకటి మనకు పెద్ద సైజు చేపలకు నాలుగైదు లూజు ఉంటుంది చూసినావా, నాలుగైదు లూజు వలను ఇది ఒకటి చిన్న వల, ఇది ఒకటి పట్టుకుపోయినా అనుకో, అయితే పెద్ద షికారు, పెద్ద చేపల షికారు అయితే, లేకపోతే ఈ చిన్న చేపల షికారు చేసుకొని రావచ్చు ఫ్రెండ్స్. ఈ రెండు వలలు ఉంటే మన చేపలు ఎట్లన్నా పట్టుకొచ్చుకోవచ్చు. ఇది చూడండి, ఈ పొలుగుడు అయితే మస్తు ఇబ్బంది అవుతుంది, ఈ చిన్న వల కదా. ఇగో నిమ్మలంగా కండ్రలకి వెళ్ళి కండ్ర తీసుకుంటా ఇగో ఇట్లా ఒలుక్కోవాలి.
ఇది చూడండి, ఇట్లా ఒలుకుంటే మాత్రం అయితే వల మనకు మంచిగా ఉంటుంది. అసలు చిక్కు పొలక వేయాలి, పెద్ద వాళ్ళకు చిక్కు పొలక వేస్తాం. ఈ చిన్న వాళ్ళు కాబట్టి ఇబ్బంది అవుతుంది కాబట్టి చిక్కు పొలక అయితే లేట్ అవుతుంది. అందుకే ఇగో ఇట్లా ఎట్లా, ఎందుకంటే ఇట్లా ఒలుతానంటే మీకు కూడా అర్థం కావాలని చెప్పి ఇట్లా ఒలుతానా, పొలుగులు ఎట్లా అర్థం అని చెప్పి అయితే ఇగో ఒక్కదానికి ఇట్లా రెండు తీయాలి. ఇట్లా రెండు తీస్తే అయితే మీకు కూడా మంచిగా అర్థం అవుతుంది. ఇగో చూడండి, సేమ్ మొత్తం వల మొత్తం అయిపోయాక ఇట్నే ఒలుకోవాలి. మొత్తం నేను మొత్తం ఇప్పుడే బార్ దింపుతాను. ఇగో చూడుర్రి, మొత్తం బార్ అన్నట్టు ఆడ నుంచి వెళ్ళి చిన్న చిన్న స్టెప్లు వేసుకొచ్చిన, స్టెప్లు వేసుకొచ్చి మొత్తం ఒకటే బార్ దింపుతాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, గంట కొట్టుర్రి, అట్నే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఉపయోగపడతాయి వలలు కట్టుకుంటే వాళ్ళు ఉంటే. వలలు కటింగ్ వీడియోలు కూడా చేస్తా ఫ్రెండ్స్ ఇక.